ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 19వ వచనం చదువుకొనేసి దేవుని ఎడల ఆకాశం జరిగించేటువంటి పనులు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. 4వ అధ్యాయము 19వ వచనము.
సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము కిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి.
గమనించండి, దేవుడు ఆకాశం గురించి మాట్లాడుతూ మీరు ఆకాశమును చూచినప్పుడు మీరు ప్రేరేపించబడవద్దు, మీ మనసు త్రిప్పబడవద్దు, అటువైపు మీరు మరలింపబడవద్దు అని చెప్తున్నాడు. అంటే ఆకాశము చూసినప్పుడు అది మనకి ఎలా కనిపించే అవకాశం ఉందంటే, ఆకాశాన్ని, ఆకాశంలో ఉన్న గొప్పతనాన్ని చూసినప్పుడు ఆకాశమే దేవుడేమో అనేటువంటి విధముగా ఆకాశం ఉంది.
I need your love.
అంత గొప్పగా ఆకాశం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. సో ఆ విషయాన్ని చెబుతూ ఆయన ఏం చెప్తున్నాడు?
పూజింపకూడదు.
మీరు ఆకాశమును పూజింపకూడదు. ఆకాశముకు ఉండేటువంటి స్థానం ఏంటి? ఆకాశముకు ఉండేటువంటి యొక్క విలువ ఏంటి అంటే, ఆకాశమును ఎలా చెప్తున్నానంటే మొదటి మాట గమనించండి. ఆకాశ సైన్యమును చూచి అని చెప్పాడు. ఆకాశం యొక్క సైన్యమును చూచి దేవుడు ఆకాశమును అందలి సమస్తమును దేవుడు తన సైన్యముగా చెప్తున్నాడు. అది దేవుని సైన్యమే గాని దైవము కాదు. సో ఆకాశాన్ని దేవుడు ఎలా ఉపయోగించుకుంటున్నాడంటే, ఆకాశాన్ని దేవుడు ఒక సైన్యముగా ఉపయోగించుకుంటున్నాడు. సైన్యం అన్నప్పుడు 1, 2, 3 కాదు. మీరు గమనించండి, దేవుడు ఆకాశాన్ని ఏమంటున్నాడు? సైన్యము.
సైన్యం.
సైన్యము అని అంటే ఒక 5 మంది, 10 మంది, 100 మంది అలా కలిస్తే సైన్యము కాదు. కొన్ని వేల మంది కలిస్తే సైన్యం. అప్పుడు ఆకాశంలో దేవుడు చూస్తున్నట్లుగా, దేవుడు ఉపయోగించుకున్నట్లుగా ఒక పెద్ద సైన్యమే ఆకాశ మండలంలో ఉంది. ఆ సైన్యాన్ని చూసి మనము దైవత్వంగా ప్రేరేపించబడకూడదు. దేవుడు దాన్ని ఒక సైన్యముగా ఉపయోగించుకుంటున్నాడు. సైన్యం యొక్క పని ఏంటి?
సైన్యం యొక్క పని ఏమిటి?
చెప్పిన పని చేయడం.
రాజుకు చెప్పినటువంటి యొక్క, రాజు ఆదేశించిన పనులు చేయడమే సైన్యం యొక్క పని. అంటే ఆకాశములు ఎలా ఉన్నాయంటే దేవుడు చెప్పిన పని చేయడానికి సిద్ధముగా ఉన్నాయి, సిద్ధముగా ఉన్నాయి. ఎప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తాడా, ఎప్పుడు పని చేయాలా అని ఆకాశ సమూహము, ఆకాశ సైన్యము ఎదురు చూస్తూ ఉంది. నెహెమ్యా గ్రంథానికి రండి, 9వ అధ్యాయము. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం చదవండి. 9వ అధ్యాయము 6వ వచనము.
నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును, మహాకాశములను, వాటి సైన్యమును, భూమిని, దానిలో ఉండునదంతటిని, సముద్రములను, వాటిలో ఉండునదంతటిని సృజించి వాటినన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారం చేయుచున్నది.
అదిగో, మీరు ఆకాశానికి నమస్కారం చేయడం కాదు. మీరు గమనించారా? మీరు ఆకాశానికి నమస్కారం చేయడం కాదు, ఆకాశ సైన్యమే దేవునికి నమస్కారం చేస్తూ ఉంది. సో దేవుడు రాజుగా ఉన్నాడు, ఆకాశంలో ఉన్నటువంటి సమస్తము సైన్యముగా ఉంది, అది దేవునికి సాగిలపడుతూ ఉంది, దేవునికి నమస్కారం చేస్తుంది, దేవుడు ఆజ్ఞాపించిన పని అంతటిని చేయడానికి సిద్ధముగా ఉంది. సో దేవుడు ఆ విధముగా ఆకాశము ద్వారా తన కార్యములు జరిగిస్తున్నాడు. ఈ విధముగా మనము దేవుణ్ణి రుచి చూడాలి. దేవుణ్ణి రుచి చూడడానికి ఆకాశము మనకు ఎంతో ఉపయోగపడుతుంది. సో అక్కడ ఏం చెప్పున్నామంటే, సైన్యము చూసి మీరు మరలు కొలపబడవద్దు అన్నాడు. ఇక్కడ అంటున్నాడు, ఆ సైన్యమే దేవునికే నమస్కారం చేస్తా ఉంది. దేవుడు చెప్పిన పని చేయడానికి సిద్ధంగా ఉంది సైన్యము. పని చేస్తుందా సైన్యముగా? న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తే ఆకాశ సైన్యము ఏం పని చేస్తుందో మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయానికి రండి. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనం చదవండి. 20.
వెండి లాభము వారు తీసుకొనలేదు.
నక్షత్రముల
నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధము చేసెను. నక్షత్రములు తమ మార్గములలో నుండి సీసెరాతో యుద్ధము చేసెను.
యుద్ధం ఏం చేస్తున్నాయి? సైన్యము యుద్ధం చేస్తుందా చేయదా?
సో ఇక్కడ ఒక వ్యక్తితో, ఒక రాజుతో యుద్ధం ఏమి చేస్తున్నాయంటే ఆకాశ నక్షత్రములు యుద్ధము చేస్తున్నాయి. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి మీకు గుర్తుందా? దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నప్పుడు, అబ్రహాముకు సెలవిచ్చినప్పుడు అబ్రహాము గారిని బయటికి రమ్మని చెప్పాడు. నీవు నీ గుడారంలో నుంచి బయటికి రా, పైన చూడు, వాటిని లెక్కించు అన్నాడు. వేటిని?
నక్షత్రములు.
ఆకాశ నక్షత్రాలను నీ చేతనైతే లెక్కించు అన్నాడు. నేను నీ సంతానాన్ని అలా చేస్తా. అలా చేస్తా అంటే ఏంటి? నక్షత్రాల వల్ల అంటే దాని అర్థం ఏంటంటే అవి నాకు ఎలా సైన్యముగా ఉన్నాయో నీ సంతానముగా కూడా నేను ఒక సైన్యముగా తయారు చేసుకుంటాను అని చెప్పాడు. ఇజ్రాయెల్ సైన్యం. సో మనము ఆకాశమును చూసి, ఆ సైన్యాన్ని చూసి మనము కూడా ఒక సైన్యముగా మారాలి. మనమందరం ఎవరము? మనమందరం ఎవరు? తిమోతి రెండవ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం చదవండి. తిమోతి రెండవ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనము.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుల వలె నాతో కూడా శ్రమను అనుభవించు.
మనమందరం ఎవరము?
క్రీస్తు
మనమందరము మంచి సైనికులము అంటున్నాడు ఇక్కడ. మనమందరం మంచి సైన్యం. సో అప్పుడు దేవుడు మొదటిగా తన సైన్యముగా ఆకాశాన్ని ఉంచుకున్నాడు. అలాగే భూమి మీద నీవు నేను దేవునికి మంచి సైన్యముగా ఉండడానికి నిన్ను నన్ను ఎంచుకున్నాడు. ఆకాశ సైన్యముతో పోల్చుకుంటే మనం ఎలా ఉండాలి ఎప్పుడు? మీరు గమనించారా ఈ విషయాన్ని? మీరు బాగా లోతుగా అబ్జర్వ్ చేశారా? ఆకాశ సైన్యము చూస్తే మనం ప్రేరేపించబడి మొక్కే విధముగా, పూజించే విధముగా ఆకాశం ఉంది. ఈరోజు నీవు నేను దేవుని సైన్యమైతే మనల్ని చూసి ఎవరైనా ప్రేరేపించబడి మనకు మొక్కే విధంగా, పూజించే విధంగా మనం ఉన్నామా అంటే మనం ఏం చెప్పాలి? అలా ఉన్నామా? ఆలోచించేయండి. ఆకాశ సైన్యమే అలా ఉందంటే ఆకాశము కంటే మనం గొప్పవారము, వాటికంటే శ్రేష్టమైన వారము. అలాగైతే నీవు నేను ఎంత గొప్పగా కనిపించాలి.
సో ఇలా మనము దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆకాశమును దేవుడు తన సైన్యముగా ఉపయోగించుకొని తన సైన్యముగా మనకు చూపిస్తూ మనల్ని కూడా అలాంటి సైన్యముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ విధముగా మనం ఆకాశము చూసి ప్రేరేపించబడడానికి దేవుడు ఆకాశమును ఒక సైన్యముగా ఉపయోగించుకుంటున్నాడు. ఆకాశము ఒక సైన్యముగా పనిచేస్తూ ఉంది. ఇది మొదటి విషయం. దేవుని విషయంలో ఆకాశములు సైన్యముగా పనిచేస్తున్నాయి. అవి దీవారాత్రములు సిద్ధంగా ఉన్నాయి పనిచేయడానికి కదా. రైట్.